బాస్ హౌస్లో కొనసాగుతున్న తనూజ ఏదైనా అనుకుంది అంటే అది నెరవేర్చే వరకు ఊరుకోదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. సుమన్ శెట్టి, భరణి అలాగే తనూజ వీళ్ళ ముగ్గురు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇక ఇందులో భాగంగానే తనూజ అంటుంది, నానా నేనైతే ఫిక్స్ అయిపోయాను, ఎలాగైనా సరే నేను టికెట్ టు ఫినాలీ రేసులో పాల్గొని ఆ టికెట్ టు ఫినాలీ రేసులోని నేను టికెట్ను గెలుచుకొని డైరెక్ట్గా టాప్ 5లోకి వెళ్ళాలి అంటూ తనూజ అయితే భరణికి సుమన్ శెట్టికి చెప్తుంది. అయితే భరణి అంటున్నారు, అరే తనూజ నీకు టికెట్ ఫినాలీ రేసులోని పాల్గొనాల్సిన అవసరం ఉంది, కానీ అందులోని ఆ టికెట్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఎందుకు అంటే గనక నువ్వు డైరెక్ట్గా టాప్ 5లోకి వెళ్ళిపోతావు, ఇంకెందుకు నువ్వు టెన్షన్ పడ్డం. ఇప్పుడు నాకు సుమన్ శెట్టికి మా ఇద్దరికి కావాలి ఆ టికెట్ ఫినాలీ రేస్లో పాల్గొనాల్సిన అవసరం, సో నీకు అసలు అవసరమే లేదు అంటూ భరణి అంటే దానికి తనూజ అంటుంది, నానా ఒకటి గుర్తు పెట్టుకోండి నానా, అది మనం డైరెక్ట్గా టాప్ 5లోకి వెళ్ళిపోతామని చెప్పి మనం అంతా ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండకూడదు. అందులోనూ కూడా నేను లాస్ట్ వీక్ ఎలాగో కెప్టెన్ కాలేకపోయాను కాబట్టి ఖచ్చితంగా నేనైతే టికెట్ ఫినాలీ రేస్ టాస్క్లో 100% ఎఫెక్ట్ పెట్టి గేమ్ ఆడి ఖచ్చితంగా నేనే మొదటి టాప్ 5 కంటెస్టెంట్ అవుతాను నాన్న అంటూ చెప్పుకొస్తుంది తనూజ. దీంతో సుమన్ అంటున్నాడు, తనూజ ఏది ఏమైనా సరే నీలో నచ్చే క్వాలిటీ ఏదైనా ఉంది అంటే గనక నువ్వు కూడా కాంప్రమైజ్ అవ్వవు, అలానే ఎంతైనా సరే సాయశక్తిలా ఏ టాస్క్ అన్నా ప్రయత్నించాలని అనుకుంటావు, సో నాకు తెలిసి you are the best contestant BB9 అంటూ సుమన్ శెట్టి చెప్పుకొచ్చాడు. దీంతో భరణి అన్నాడు, సరే అమ్మా నువ్వు 100% ఎఫెక్ట్ పెట్టే గేమ్ ఆడు, సో ఒకవేళ ఆ టికెట్ ఫినాలీ రేస్లోని నువ్వు గెలవకపోతే డిసప్పాయింట్ అయిపోవద్దు సరేనా, ఏదైనా సరే మన మంచికి అంటే లేదు నాన్న, మనం అనుకుంటే మనం తలుచుకుంటే ఏదైనా సరే జరుగుతుంది, సో నేనైతే గనక చెప్తున్నాను కదా, నన్ను డైరెక్ట్గా ఆడియన్స్ టాప్ 5కి పంపించినా సరే నా సాయి శక్తిలా నేను ఎలాంటి టాస్కులు వచ్చినా సరే ప్రయత్నించి ఆ టికెట్ ఫినాలీ రేస్లో నేను పాల్గొని మొత్తానికి టికెట్ నేనే సొంతం చేసుకొని BB9 top 5 కంటెస్టెంట్గా తనూజాని ముద్ర వేసుకోకపోతే అసలు నాకు నేనే సాటిస్ఫై అవ్వన్నానా అంటూ చెప్పుకొస్తుంది తనూజ. మరి మొత్తానికి తనూజ తన గేమ్ మీద చాలా క్లారిటీగా ఉంటుందనే చెప్పాలి. మరి మీలో ఎంతమంది అనుకుంటున్నారు ఈ మొదటిగా టాప్ 5 కంటెస్టెంట్గా ఎవరు అడుగు పెడతారనేది కమెంట్ చేయండి. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.